ఓం నమో వెంకటేశాయ, జై జనమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ ఆత్మలు అనేటివి ఉంటాయి కదండి, అంటే పొసెసింగ్, దయ్యాలు వస్తాయి మనకు, పూనకాలు కాదు, ఇది ఆత్మలు వస్తాయి మన బాడీలోకి, వాళ్ళు చిత్ర విచిత్రంగా ఇంగ్లీష్ మూవీస్లో లాగా ప్రవర్తిస్తుంటారు అని అంటాం కదా. సో మరి ఇలాంటి ఆత్మలు ఎవరిని ఆవాహనం చేస్తాయి, ఎవరికి ఎక్కువగా ఈ ఆత్మలు పట్టే అవకాశాలు ఉంటాయంటే చూడండి, ఈ ప్రేతాలు ఇట్లాంటి వాటిల్లో అంటే ఈ దీనిలో యక్షిని అంట, కామ పిశాచులంట, ఇలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ లాగా ఉంటాయి. కానీ బేసిక్గా ఎవరికి పడతాయి అనేది కొంచెం డిస్కస్ చేద్దాం, వెరీ లిటిల్ వీడియో. సో ఎక్కువగా చూడండి, ఇది అబార్షన్స్ అయ్యే జాతకం, అంటే అబార్షన్ అవుతుంది అని వాళ్ళ జాతకంలో ఉంటుంది అనుకోండి అమ్మాయిలకి, అట్లాంటి వాళ్ళకి ఎక్కువ పొసెస్ అవుతుంది. సో ఎవరికైతే అబార్షన్లు అవ్వాలని ఉంటుందో, లేదా అబార్షన్లు అయిన వాళ్ళకైనా కాబోతాయి అన్నప్పుడు కూడా ఈ పొసెసింగ్ అనేది జరుగుతుంది, ఈ స్పిరిట్స్ అనేవి అనమాట. ఇక రెండోది వచ్చేసి మనకు ఈ పిల్లికళ్ళు అంటాం కదా, సో ఆ పిల్లికళ్ళ వాళ్ళకు కూడా ఈ పొసెసింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది కాక ఈ పిల్లికళ్ళ వ్యక్తుల్లో వాళ్ళకు తెలియని ఒక రకమైన టాలెంట్ కూడా ఉంటుందన్నమాట. అది ఏంటనేది ముందు ముందు వీడియోలో చూద్దాము. సో ఇట్లాంటి వాళ్ళకు కూడా పొసెసింగ్ నేచర్ ఉంటుంది. అండ్ వీళ్ళు అంటే పొసెసింగ్ అంటే ఎలా అంటే, ఒకవేళ వాళ్ళకు పొసెస్ అయినా కూడా పెద్ద ఎఫెక్ట్ అయితే చూపించదు. కానీ ఈ పిల్లికళ్ళ వాళ్ళకి ఒక వ్యక్తి పొసెసింగ్ అయిన వ్యక్తితోటి ఉన్నప్పుడు దాన్ని వెళ్ళగొట్టే శక్తి కూడా ఈ పిల్లికళ్ళ వ్యక్తులకు ఉంటుందన్నమాట. కానీ ఏంటంటే ఈ పిల్లి కళ్ళ వ్యక్తులకి ఆ Negative energy అనేది సఫర్ అవ్వక తప్పదు. ఇక మూడోది వచ్చేసి భయంకరమైన కోరికలు ఉంటాయి కదండి. సో ఇలా కోరికలు ఉన్న వాళ్ళకు కూడాను, అంటే విపరీతమైన కామ కోరికలు ఉన్న వాళ్ళకి కూడాను ఈ సెక్సువల్ బేస్డ్ ఈ పొసెసింగ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక నైట్ టైమ్స్ విపరీతంగా మేల్కొనే వాళ్ళు, వీళ్ళకు కూడా ఈ పొసెసింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే చూడండి, ఎప్పుడైనా కానీ ఈ Negative energy అనేది నైట్లోనే ఎక్కువగా అప్లిఫ్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం మామూలుగా చూడండి, పూర్వకాలంలో చాలా ఎర్లీగా పడుకునే వాళ్ళు, సో మార్నింగ్ లేచేవాళ్ళు బ్రహ్మముహూర్తంలో. బట్ ఎప్పుడైతే ఈ డార్క్ ఎనర్జీ అనేది బయటకు వస్తుందో, అట్లాంటి టైంలో వీళ్ళంతా మేల్కొని ఉంటారో వాళ్ళకి ఆ Negative energy అంటే పొసెసింగ్ లాగా దూరిపోతుంది అనమాట. అందుకే వాళ్ళు అలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం, మొండి ఎక్కువైపోవడం, అస్సలు మాటలు వినడం, అసలు ఈ మధ్య కాలంలో ఇంకా విపరీతమైన భయంకరమైన ఫోన్లు చూస్తూనే ఉండడం, చూస్తూనే ఉండడం, ఒకటైనా చూస్తూనే ఉండడము, ఇది కూడా ఒక సంకేతమే. ఇది ఎట్లా అంటారా? ఇట్లా విపరీతమైన ఫోన్లు చూస్తున్నారు అంటే వాళ్ళకు రాహు పీడ కూడా పట్టుకుంటుంది. అదేంటండి ఇది ఎందుకు కొత్త లాజిక్ మాట్లాడాలనుకుంటున్నారా? అవునండి, నేను ఎప్పుడు జ్యోతిష్యం బియాండ్ చెప్పను. ఫోన్ అంటే ఏంటి? It's a technological thing. So technological thing కాబట్టి టెక్నాలజీకి ఎవరు మేజర్ ఇది ఈ హైఫై దానికంతా కూడా రాహు. మీరు ఎప్పుడైతే ఫోన్లో భయంకరంగా అడిక్ట్ అయిపోయి ఉన్నారో అది రాహుమాయ. సో మీరు రాహుమాయలో పడిపోతున్నారు. అలాంటప్పుడు ఏం జరుగుతుంది? మీకు ఆటోమేటిక్గా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లక్చుయేషన్స్ అనేది మీ లైఫ్లో వచ్చేస్తాయి. అందుకనే నైట్ టైం ఫోన్ చూడడం బంద్ చేయండి. రాహుమాయ భయంకరంగా ఉంటుంది, మిమ్మల్ని పీడించి ఇది చేస్తుంది అనమాట. ఇక sometimes this is the last case. Sometimes చిన్న పిల్లల్లో పొజిషన్ మన సినిమాల్లో చూస్తుంటాం కదా, ఫర్ ఎగ్జాంపుల్. సో వాయిస్లు మార్చేది, ఇలాంటి చిన్న పిల్లలు వాళ్ళకి ఏదో స్ట్రేంజ్ థింగ్స్ కనిపిస్తున్నట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉండేది. ఈ చిన్న పిల్లల్లో కూడా ఎక్కువగా ఈ పొసెసింగ్ నేచర్ అనేది ఉంటుంది. అంటే ఇంకా వీళ్ళు, నేను ఇంకొన్ని కాంబినేషన్ కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పున్నాను. చంద్రకేతులు, చంద్రరాహువులు, శనికేతులు వీళ్ళకు కూడా కొంచెం పొసెసింగ్ ఇది ఎబిలిటీ అనేది ఉంటుంది. సో ఇలా మనము ఈ Negative energy ఎవరెవరికి పొసెస్ అవుతుందో అనేది ఈ వీడియోల ద్వారా నేను చెప్పినాను. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ నేను ఇంకా వచ్చే వీడియోలో పొసెసింగ్ అనేది ఎలా జరుగుతుంది, ఆ ఆత్మ ఆల్రెడీ ఒకటి ఉన్నప్పుడు ఇంకొకటి ఎలా దూరుతుంది, అంటే ఏంటి దీనికి రెమెడీస్ ఎట్లాంటివి చేయాలి, ఏమైనా యంత్ర మంత్రాలు ఉంటాయా, లేదంటే చంద్రముఖి సినిమాలు వేసినట్టు పెద్ద పెద్ద ముగ్గులు వేసేసి భయంకరమైన పూజలు ఉంటాయా, ఏంటి చేయడము అనేది నేను వచ్చే వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.